ఒక చిన్ని గ్రామంలో వీరబాబు అనే యువకుడు ఉండేవాడు. అతను చాలా ధైర్యవంతుడు. ఊర్లో ఏ సమస్య వచ్చినా ధైర్యంగా పోరాడేవాడు. అలాగే ఇతరులకు సహాయం చేస్తూ ఉండేవాడు. అందుకే ఆ ఊరి ప్రజలందరికీ అతనంటే ఎంతో గౌరవం. అలా అతని కీర్తి చుట్టుపక్కన ఊర్లకి కూడా వ్యాపిస్తుంది. అలా ఒకరోజు ఆ గ్రామాన్ని ఆక్రమించడానికి కొంతమంది దుండగులు వస్తారు. అప్పుడు అక్కడి ప్రజలందరూ వీరబాబు వైపు చూస్తారు. కానీ అతనికి కూడా ఎంతో కొంత భయం వేస్తుంది. ఎందుకంటే తను ఒకవేళ వారిని ఎదిరించక పోరాడలేకపోతే పరువు పోతుందని ఆలోచిస్తాడు. అందుకే అతను అసలు వారితో పోరాడకుండా సైలెంట్ గా ఉండి పారిపోదామని అనుకుంటాడు. అలా అతను పారిపోతూ ఉండగా ఒక పెద్ద ఆయన అతనితో ఇలా అంటాడు, చూడు వీరబాబు, నీవు ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండేవాడివి. ఈ రోజు ఎందుకు భయపడుతున్నావు? నువ్వు పారిపోతే ప్రజలు నిన్ను పిరికివాడని అంటారు. ఇంతకాలం నీవు సంపాదించుకున్న కీర్తి ప్రతిష్టలన్నీ ఒక్కసారిగా నాశనమవుతాయి. యుద్ధంలో ఓడిపోయినా పర్వాలేదు, కానీ భయపడి పారిపోవడం మాత్రం మహాపాపం. ఇప్పుడు నువ్వు ఈ సమయంలో అలా చేస్తే అందరికీ నీ మీద పెట్టుకున్న నమ్మకం పోతుంది. అప్పుడు అందరూ నిన్ను నువ్వు ఒట్టి పిరికివాడివి, ఇలాంటి సమయంలో పారిపోయాడు అని చెడ్డ పేరు వస్తుంది. నీకు వచ్చిన గౌరవం అంతా పోతుంది. నువ్వు వెళ్ళి నీ వంతు పోరాడు. ఎందుకంటే గౌరవంగా ఉన్న వ్యక్తికి అపకీర్తి మరణం కంటే ఘోరమైంది అని ఆ పెద్దాయన అతనితో చెప్తాడు. అది విన్న వీరబాబు వెంటనే తన భయాన్ని పక్కన పెట్టి నిజమే కదా అని అనుకుని ధైర్యంగా వారితో పోరాడతాడు. చివరికి విజయం సాధిస్తాడు. ఆ తర్వాత గ్రామ ప్రజలు మరింత గొప్పగా పొగుడుతారు. ఈ కథలో శ్రీకృష్ణుడు భగవద్గీతలో రెండవ అధ్యాయం ముప్పై నాలుగవ శ్లోకంలో ఇలా చెప్పారు. గౌరవం, ధర్మం మరియు కీర్తి ఒక వ్యక్తి జీవితంలో ఎంత ముఖ్యమైనవో ఈ కథ వివరిస్తుంది. నువ్వు ఈ యుద్ధం నుండి పారిపోతే ప్రజలు నిన్ను పిరికివాడని అంటారు. ఇంతకాలం నీవు సంపాదించుకున్న కీర్తి ప్రతిష్టలు ఒక్కసారిగా నాశనమవుతాయి. ముఖ్యంగా గౌరవంగా ఉన్న వ్యక్తికి అపకీర్తి అనేది మరణం కంటే ఘోరమైంది అనేది ఈ కథ ద్వారా ఈ శ్లోకంలోని అర్థం తెలుసుకోవచ్చు. ఇలాంటి మరికొన్ని కథల కోసం ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి.